Hello everyone, good evening, welcome back to one more mini vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియో చూడగానే మీకైతే అర్థమైపోయింది అనుకుంటాను. ఎస్, వంకాయ కారం చేస్తున్నాను. వంకాయ కారం చాలా రకాలుగా చేసుకుంటారు, కానీ ఇది మాత్రం చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా క్విక్గా అయిపోతుంది. ఇది అసలు సిసలైన గుంటూరు గుత్తి వంకాయ కారం అనమాట. ఒక్కసారి తిన్నారంటే మాత్రం జన్మ ధన్యమైపోతుంది. మళ్ళీ మళ్ళీ ఇదే తినాలని కోరుకుంటారు. వీడియోలో చూపించినట్టు వంకాయల్ని కట్ చేసుకొని ఆయిల్లో మగ్గబెట్టుకోవాలి. మూత పెట్టి మగ్గబెట్టుకోవాలన్నమాట. మూత లేకుండా ఫ్రై చేసుకుంటే వంకాయ గట్టిగా ఉంటుంది. మెత్తగా అయిన వంకాయల్ని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత పల్లీలు, వెల్లుల్లి, కొబ్బరి, ఇంకా కరివేపాకు, జీలకర్రని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎండుమిర్చి యూస్ చేసే వాళ్ళు ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. నేనైతే కారం యూస్ చేశాను. తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఆ స్టఫింగ్ని మనము వంకాయల్లో స్టఫ్ చేసుకొని మనం పోపు పెట్టుకుంటాం కదా, అలాగా పోపు పెట్టుకొని వంకాయల్ని ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గ పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన కారపొడి పైన చల్లేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచి దించేసుకోవడమే. చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి తిన్నారంటే మాత్రం మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటుంది. అంతే వీడియో. Bye bye.